విఘ్నులైన భీమ్గల్ పట్టణ ఓటర్ మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. భీమ్గల్ను నేను చాలా ఇష్టంతో, పట్టుదలతో, మనసు పెట్టి అభివృద్ధి చేసిందంతా మీ కళ్ళ ముందే ఉంది. అభివృద్ధి చెందినటువంటి భీమ్గల్ని దోచుకు తినడానికి కొందరు రాబందులు, బకాసురులు కాసుకొని ఉన్నారు. కావున దయచేసి భీమ్గల్ను ఆ రాబందుల చేతుల్లో, ఆ బకాసురుల చేతుల్లో పెట్టకండి. భీమ్గల్ని బతికియండి, నా చేయిలో పెట్టండి. భీమ్గల్ని కన్నబిడ్డలా సాదుకుంటా. అట్లాగే నేను మంజూరు చేసినటువంటి పదకొండున్నర కోట్లతో ఇంకా మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు ఇవన్నీ కూడా పూర్తి కావాలన్నా, వంద పడకల ఆసుపత్రి మరియు మార్కెట్ పూర్తి కావాలన్నా, భీమ్గల్ బస్ డిపోను తిరిగి తెరవాలన్నా, ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న నేను బలపరిచినటువంటి వ్యక్తి భీమ్గల్ మున్సిపాలిటీలో చైర్మన్గా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కారు గుర్తుకు ఓటేసి మీ మీ వార్డులలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.